ఈరోజు ఇక్కడ మన వైసిపి పార్టీ ఆఫీస్ ఎదురుగా ఉన్నాం విశాఖపట్నంలో. గత ప్రభుత్వం ఏ రకంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టిందో, వాళ్ళ సొంతానికి మాత్రం ఏ రకంగా పార్టీ ఆఫీస్ కోసం రెండు ఎకరాలు కేటాయించుకొని ఎటువంటి పర్మిషన్ లేకుండా పార్టీ ఆఫీస్ని ఏ రకంగా నిర్మించారో మనం చూస్తున్నాం. ఒక సామాన్య ప్రజలు ఒక అరవై గజాల్లో ఇల్లు కట్టుకోవాలి అనేసి అంటే దానికి విపరీతమైన ఆంక్షలు పెట్టేవారు. వాళ్ళు ఒక కాంపౌండ్ వాళ్ళు కట్టాలి అనేసి అంటే సచివాలయం సిబ్బంది వచ్చి దీనికి పర్మిషన్ లేదు అని చెప్పేసి ఆపి జనాలని ఇబ్బంది పెట్టిన పరిస్థితి మనం గత ఐదు సంవత్సరాలుగా చూసాం. కానీ ఈరోజు ఎంత విలాసవంతమైన ప్యాలెస్, పార్టీ ఆఫీస్ అనే దానికన్నా ఒక ప్యాలెస్ని రూప ఒక రూపంలో కట్టుకున్నారు పార్టీ ఆఫీస్ని. రెండు ఎకరాల స్థలంలో, అది గవర్నమెంట్ స్థలం, కేవలం వెయ్యి రూపాయలు సంవత్సరానికి లీజు. అంటే ఒక చిన్న చిన్న షాపులు పెట్టుకునే వాళ్ళకి కానీ వాళ్ళకి కూడా ఇంకా ఎక్కువ ట్యాక్సుల రూపంలో వసూలు చేస్తున్నారు. కానీ ఇంత పెద్ద స్థలాన్ని ఒక వెయ్యి రూపాయలు లీజుకి తీసుకొని ఈరోజు ఇంత విలాసవంతమైన ఆఫీస్ కట్టడం నిజంగా ప్రజల్ని ఏ రకంగా మంచి చేద్దామని చెప్పేసి ఉద్దేశంతో వైసిపి పార్టీ ఈ రకంగా చేసిందో ఎవరికీ అర్థం కావట్లేదు. గవర్నమెంట్లో ఉండి పర్మిషన్ అంటే ఇప్పుడు కోర్టుల్ని ధిక్కరించి వ్యవస్థలను ధిక్కరించే విధంగా వైసిపి ఏ రకంగా వ్యవహరించిందో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ప్రతి సామాన్యుల్ని కూడా ఎంతో శోభ పెట్టి ఆ రిజల్ట్ మనకి మొన్న ఎలక్షన్లో క్లియర్గా కనబడింది. అంటే వాస్తవంగా ఎవరైనా సరే పర్మిషన్ ప్రాపర్ ఇన్ ఒక ఆర్డర్లో చేసుకోవాలండి. పర్మిషన్ అనేది ఇది జీవీఎంసీ లిమిట్స్లో ఉండడం వల్ల జీవీఎంసీకి అప్లై చేయాలి. అలాంటిది విఎంఆర్డిఏ త్రూ వీళ్ళు పర్మిషన్ పెట్టినా అది కూడా స్క్రూట్నీ లెవెల్లో ఉండిపోయింది తప్పితే అది పర్మిషన్ అయితే అప్రూవ్ కాలేదు. అప్రూవ్ కాని దాన్ని ఈరోజు కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసేసి దాన్ని ఆల్రెడీ వినియోగంలోకి తీసుకొని వచ్చారు. మామూలుగా సామాన్యులకి ఎవరికైనా సరే పర్మిషన్ అయితే కానీ ఎలక్ట్రికల్ పవర్ కనెక్షన్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కానీ అధికార దుర్వినియోగంతో అధికారులను మేనేజ్ చేస్తూ ఇటువంటి పనులు చేయడం నిజంగా చాలా శోచనీయం. ఇది ప్రజాస్వామ్యం కాదు అని చెప్పేసి మేము గట్టిగా చెప్తున్నాం.
ప్రధానంగా వీళ్ళు ఆ కక్షతోనే కూల్చారు.
ప్రజావేదిక అన్నది గవర్నమెంట్ బిల్డింగ్ అండి. అది ఏంటంటే కామన్ పీపుల్ ఎవరైనా సరే అక్కడికి వచ్చి సమస్యలు చెప్పుకోవడానికి అని చెప్పేసి చేసేది. కానీ ఇదేంటంటే ఒక పార్టీకి వ్యక్తిగతంగా ఉండే ఆఫీస్, దీన్ని కూల్చాలి అనే ఉద్దేశంతో కాదు ఈరోజు చెప్పింది. కానీ ఒక ప్రాపర్ స్ట్రక్చర్ ఉండాలి. ఈ రోజు నోటీస్ ఇచ్చి ఏడు రోజుల్లో దానికి సమాధానం చెప్పాలని చెప్పేసి నోటీస్ ఇచ్చారే తప్పితే ఈ రోజు ఇమీడియట్ గా కక్షపూరితంగా నిన్న చార్జ్ తీసుకున్నాం ఈ రోజు కోలగట్టాలి అనే ఉద్దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. కాకపోతే ఒక ప్రాసెస్ ప్రాపర్ ఉండాలి కాబట్టి దాని మీద నోటీస్ ఇవ్వడం జరిగింది.
మూడు ఫిబ్రవరిలోనే దీనికి సంబంధించి ప్లాన్ అప్రూవల్ కూడా ఉడాకి అప్లై చేసేటువంటి కార్యక్రమం చేశాం. సో చేసిన తర్వాత నిన్న మొన్నటి నుంచి ఎవరో కంప్లైంట్ పెట్టారని దీన్ని పర్మిషన్ లేకుండా నిర్మాణం చేస్తున్నారని చెప్పి లేనిపోయినటువంటి తప్పుడు వార్తల్ని ప్రొపగండా చేసేటువంటి కార్యక్రమం చేశారు. ఇది రెండు వేల ఇరవై మూడులో అప్లై చేసినటువంటి దానికి బిల్డింగ్ నిర్మాణానికి సంబంధించి కూడా ప్లాన్ అప్రూవల్ కోసం పదహారు లక్షల రూపాయలు, పదిహేను లక్షల అరవై మూడు అరవై మూడు వేల రూపాయలు ప్రభుత్వానికి కట్టినటువంటి డబ్బు ఇది. అలాగే అనకాపల్లిలో జిల్లా పార్టీ కార్యాలయం కూడా దాదాపు ముప్పై ఎనిమిది లక్షలు ఎంతో, కరెక్ట్గా నాకు నెంబర్ తెలియదు కానీ ముప్పై లక్షల పైచిలుకు అక్కడ కూడా ప్రభుత్వానికి డబ్బులు డబ్బులు కట్టి, సహజంగా ఒక బిల్డింగ్ నిర్మాణం ప్రభుత్వానికి సంబంధించింది నిర్మాణాలు కాకుండా ప్రైవేట్ వ్యక్తులు ఎవరు ఏ బిల్డింగ్ నిర్మాణం చేసినా యాజ్ పర్ ప్లాన్ నిర్మాణం జరిగినంత వరకు అందులో కొంత భాగాన్ని ప్రభుత్వానికి మార్టగేజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీరు అపార్ట్మెంట్లు కట్టినా లేకపోతే ఇల్లు కట్టినా ఇంకోటి కట్టినా దానికి సంబంధించినటువంటి మార్టగేజ్ కూడా, ఫస్ట్ ఫ్లోర్ మార్టగేజ్ కూడా ఇక్కడ సబ్ రిజిస్టర్ ఆఫీస్ మధురవాడలో ప్రభుత్వానికి మార్టగేజ్ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా చేసాం. తీరా అంతా అయిపోయిన తర్వాత నిన్న వారు ఏమంటారంటే, ఇది మీరు జీవీఎం మీరు ఉడాలో కాదు జీవీఎంసీలో మీరు అప్లై చేయాలి కదా అని చెప్పి నిన్న వారు సమాధానం. ఈరోజు ఒక నోటీస్ కూడా మా కార్యాలయంలో ఎవరు లేరని చెప్పి ఉదయాన్నే వచ్చి వారు గోడకి నోటీస్ అంటించి వారు వెళ్ళిపోవడం జరిగింది. ప్రభుత్వానికి సంబంధించినటువంటి జీవీఎంసీ అధికారులు అందరూ కూడా ఎవరో టౌన్ ప్లానింగ్ అధికారులు వారు నోటీస్ని నిన్నటి డేట్తో ఉన్నటువంటి నోటీస్ని ఈరోజు ఉదయం వచ్చి అతికించి వారు వెళ్ళిపోయారు. దీనికి సంబంధించి మీరు కట్టినటువంటి నిర్మాణానికి మీరు విఎంఆర్డిఏలో ప్లాన్ అప్రూవల్కి అప్లై చేశారు, కానీ మీది జీవీఎంసీ లిమిట్స్లో ఉండడం వల్ల మీరు జీవీఎంసీ లిమిట్స్కి జీవీఎంసీకి అప్లై చేయాలి. సో జీవీఎంసీ పర్మిషన్ ఇవ్వకుండా మీరు నిర్మాణం చేస్తున్నారు కాబట్టి చేశారు కాబట్టి వారం రోజుల్లోపు దీనికి సమాధానం ఇవ్వాల్సిందిగా కోరుతున్నామని చెప్పి వారు ఒక నోటీస్ని గోడకు అతికించి వెళ్ళిపోయారు. దాన్ని అక్కడి నుంచి తొలగించి మేము భద్రపరచుకునేటువంటి కార్యక్రమం చేసాం. ఎందుకంటే సమాధానం ఇవ్వాలి కాబట్టి. సహజంగా జీవీఎంసీ లిమిట్స్లో కానీ జీవీఎంసీ లిమిట్స్లో ఎప్పుడన్నా భూ కేటాయింపులు కానీ మనకు భూమి కానీ ఉంటే గజాల్లో దాన్ని స్క్వేర్ యార్డ్స్లో గజాల్లో అది కన్వర్ట్ అయ్యి ఉంటే డైరెక్ట్గా నేరుగా మనం జీవీఎంసీకి అప్లై చేసుకుంటాం. నాకు ఉన్నటువంటి అవగాహన మేరకు, ప్రభుత్వంలో పనిచేశాను కాబట్టి, ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నాను కాబట్టి నాకు ఉన్నటువంటి అవగాహన మేరకు జీవీఎంసీ లిమిట్స్లో సహజంగా ఏదైనా గజాల్లో మీకు భూమి ఉంటే మీరు నేరుగా జీవీఎంసీకి వెళ్ళి అప్లై చేసుకునేటువంటి పద్ధతి ఉంటుంది నాకు తెలుసు. కానీ ఎకరాల్లో కన్వర్షన్ జరగకుండా ఎకరాల్లో ఉన్నప్పుడు అది నేరుగా మనం విఎంఆర్డిఏకి కన్వర్షన్ పెట్టుకుంటాం. కన్వర్షన్ పెట్టుకుని దాని నుంచి ప్లాన్ అప్రూవల్ కావాల్సినప్పుడు సహజంగా విఎంఆర్డిఏ నుంచే లేఅవుట్ కానీ లేకపోతే బిల్డింగ్ సంబంధించి కానీ ఏదైనా ఉన్నప్పుడు జీ విఎంఆర్డిఏ నుంచి జీవీఎంసీకి వెళ్ళి జీవీఎంసీ నుంచి ప్లాన్ అప్రూవల్ అయ్యి రావాలి. మేము అప్లై చేసి దాదాపు మూడు వందల అరవై ఐదు రోజులు పైచిలుకు, అంటే సంవత్సరం పైచిలుకు అయింది. ఇప్పుడు మళ్ళీ వారు నిన్న సమాధానం ఇస్తూ వాళ్ళు ఏం చెప్పారంటే జీవీఎంసీకి మీ రిక్వెస్ట్ని ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి వారు కోరడం జరిగింది. సరే, మేము రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ ఆర్టీఎస్ అని చెప్పి ఒక సిస్టమ్ ఏదో ఉంది, రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ సిస్టమ్ అని చెప్పి ఆర్టీఎస్ అనే ఒక నామిన్క్లేచర్తో ఒక రిక్వెస్ట్ ఉంది. దాని రిక్వెస్ట్ మేరకు జీవీఎంసీకి అప్లై చేస్తాం, డబ్బు కట్టాల్సిన డబ్బు కట్టాం, గవర్నమెంట్కి కట్టాం, కావాల్సినటువంటి ప్లాన్ అప్రూవల్, కావాల్సినటువంటి building structure as per plan approval ప్రకారం బిల్డింగ్ కట్టాం. అన్నీ ఉన్న తర్వాత ఈ రకంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి అవకాశం, ప్రభుత్వంలో మేము ఉన్నాం కాబట్టి మేము ఏదన్నా చేయొచ్చు కాబట్టి దేన్నన్నా ఎమ్మెల్సీ గురించి ఏదన్నా మనం చేయొచ్చు అని చెప్పని అనుకుంటే ఇది పద్ధతి కాదు. మీరు పాటించాల్సినటువంటి ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ పార్టీ అనేటువంటిది, గతంలో అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ, పదమూడు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పార్టీ, ఈరోజు ఈ స్థాయిలో మీరు మీకు అధికారం ఉందని చెప్పి, మీకు ఒక సొంత రాజ్యాంగం ఉందని చెప్పి, మేము ఎర్ర పుస్తకంలో రాసుకున్నటువంటి అన్ని అమలు చేస్తామని చెప్పి చెప్పి ఈ రకమైనటువంటి చర్యలు వీటికి పాల్పడతామంటే సరే, రేపు కూడా మళ్ళీ ప్రజాస్వామ్యంలో ఏది శాశ్వతం కాదు. ప్రతిదానికి సమాధానం అనేటువంటిది ప్రజలు ఇస్తారు, అవకాశాలు అనేటువంటివి అందరికీ వస్తాయి. అవకాశం వచ్చినటువంటి దాన్ని ఏ రకంగా మీరు వినియోగిస్తున్నారు అనేటువంటిది ప్రజలు చూస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరికీ సంబంధించినటువంటి ఒక దేవాలయం లాంటిది. ఇక్కడే కాదు, రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు అంటే మా పార్టీకి సంబంధించినటువంటి దేవాలయాలతో సమానం. తప్పకుండా రానటువంటి కాలంలో చట్టపరంగా మేము పోరాటం చేస్తాం. మేము చట్టాన్ని ఎక్కడా కూడా మేము అధికారం ఉందని చెప్పి వాస్తవంగా అయితే గతంలో పది పదకొండు బిల్డింగ్లు తెలుగుదేశం పార్టీ హయాంలో నిర్మించారు. తీయమనంటే వాళ్ళకి ఏంటంటే దేని దేనికి పర్మిషన్స్ ఉన్నాయో. రెండు వేల రెండు రెండు వేల మూడులో విశాఖపట్నంలో ఉన్నటువంటి దస్పల్లా హిల్స్ పక్కన ఉన్నటువంటి వారి ప్రభుత్వ కార్యాలయానికి పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు అసలు ప్లాన్ అప్రూవల్ లేదు. ఆ రోజు ప్రతిపక్షంగా మేము ఫైట్ చేసి అసలు మీ తాలూకా రికార్డ్స్ అన్ని బయట తీయమంటే అప్పుడు పదహారు పదిహేడు సంవత్సరాల తర్వాత వాళ్ళు ప్లాన్ అప్రూవల్కి అప్లై చేశారు. అప్పటి వరకు ఉన్నటువంటి ఫైన్లన్నీ అప్పుడు కట్టారు. అప్పటి వరకు ఉన్నటువంటి ట్యాక్స్లు ఒకరోజు కట్టలేదు. ప్రభుత్వానికి కేటాయించాల్సిన ప్రభుత్వానికి కట్టాల్సినటువంటి లీజ్ అమౌంట్ కట్టలేదు.
మీరు వచ్చి ఈరోజు నీతులు చెప్పి మేము ఈ రకంగా కార్యక్రమాలు చేయడం అనేటువంటి సమంజసం కాదు. ఏదేమైనప్పటికీ మేము చట్టపరంగా మాకున్నటువంటి రైట్స్ని మేము ప్రొటెక్ట్ చేసుకుంటూ మా దేవాలయాల్ని మేము ప్రొటెక్ట్ చేసుకుంటాం. మా ప్రభుత్వ ప్రభుత్వం నుంచి కేటాయింపబడినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు జిల్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రక్రియలు చేస్తున్నటువంటి దౌర్జన్యాలు, దాడుల్ని ప్రజలందరూ కూడా గమనించాల్సిందిగా, మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఒకసారి ఆలోచించాల్సిందిగా మీ ద్వారా మరొకసారి అందరికీ తెలియజేసుకుంటూ, మాకున్నటువంటి మాకు ఇచ్చినటువంటి నోటీసుని చట్ట ప్రకారం మేము మేము ఫైట్ చేసుకుంటాం, ప్రొటెక్ట్ చేసుకుంటాం. ఏది కూడా డీవియేషన్తో ఏది చేయలేదు అనేటువంటిది మరొకసారి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఈ బిల్డింగ్ కి సంబంధించి ఎప్పుడు ప్లాన్?
ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు అంతా చెప్పిన తర్వాత మళ్ళీ నువ్వు క్వశ్చన్లు అందరూ సమాధానం ఎత్తుక్కోవాలి, కానీ మళ్ళీ నువ్వు క్వశ్చన్లు చెప్పండి, నేను ఆన్సర్ చెప్పను. ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో ప్లాన్ అప్రూవల్ చేసిన తర్వాత సహజంగా ప్లాన్ అప్రూవల్కి ఇరవై ఒక్క రోజులు, ఇరవై ఒక్క రోజుల్లోపు ప్రభుత్వం కానీ సమాధానం చెప్పకపోతేనో, లేకపోతే సహజంగా ఇక్కడే కాదు దేశంలో అనేక రాష్ట్రాల్లో ఎక్కడన్నా ఒక ప్రక్రియ ఏంటంటే ట్వంటీ వన్ డేస్ తర్వాత నీకు ఆన్ ప్రొసీజర్ నీకు రాకపోతే deemed to be approved, deemed to be deemed to be approved. So approval అయిపోయిన తర్వాత కన్స్ట్రక్షన్ చేసుకుంటాం. కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత జరిగినటువంటి దాంట్లో ఏదన్నా ఇష్యూస్ ఉన్నాయనుకోండి, దాన్ని కన్సర్న్డ్ ఓనర్ నోటీస్ తీసుకురావాలి కదా. లేకపోతే ఎవరైతే రైట్ ఆఫ్ the property ఉందో, ఈరోజు right of the property party Y S R Congress party, so దాని కన్సర్న్డ్ జిల్లా పార్టీ అధ్యక్షులు వాళ్ళ దృష్టి తీసుకుని వచ్చి ఇది కాదు, ఇదిగో ఇది ఉంది, ఇది మీరు పలానా దగ్గరికి వెళ్ళాలని చెప్పి చెప్పాలి. సో ఏది అసలు పేపరే పెట్టకుండా, లెటరే పెట్టకుండా, డబ్బే కట్టకుండా కట్టేసాం అనుకోండి, సరే మీరు చేసిన తప్పు అని చెప్పి చెప్పడానికి. సో ఇవన్నీ అసలు ప్రొసీజర్ జరిగాయి అనేటువంటిది మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
సార్, నిబంధనల ప్రకారం మీరు గీతం యూనివర్సిటీ, పల్లా శ్రీనివాస్, పీలా గోవింద్, సబ్బం హరి, ఆ రోజు మీకు అకార్డింగ్ టు రూల్స్ ప్రకారం అవన్నీ వైలేషన్స్ కనిపించాయి కాబట్టి అవన్నీ చేయడం జరిగింది. ఈ రోజు వాళ్ళ వైలేషన్ కనిపించి ఒక నోటీస్ ఇచ్చారు. ఇది ఫారెస్ట్ ల్యాండ్ అని కూడా చెప్తా ఉన్నాను.
అక్కడ కొట్టేసిన దాని గురించా, అక్కడ కొట్టేసిందో తాడేపల్లిలో, మరి దాన్ని అడగ మహా న్యూస్ వాళ్ళు అడగరా దాన్ని. నేను అనేది సరే నువ్వు చెప్పినవన్నీ నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, సరే కొట్టేసాము, అందుకనే కదా ఇప్పుడు ఇక్కడ కూర్చున్నాం. లేకపోతే అసెంబ్లీలో నిన్న ఈరోజు ప్రమాణ స్వీకారం చేసి ఈరోజు మేము కూడా స్పీకర్ ఎన్నిక చేసేవాళ్ళం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సరే నువ్వు చెప్పినవి మేము అవే తప్పులే అనుకుంటే నువ్వు అనుకున్నవి, అందుకని మనం ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు కదా. ఈరోజు మమ్మల్ని గెలిపించలేదు కదా ప్రజలు. నేనేమంటానంటే ఇప్పుడు జరిగినటువంటి ప్రక్రియలు ప్రొసీజర్ ప్రకారం ఉన్నాయి, ప్రొసీజర్ ప్రకారం ఇదే ప్రొసీజర్ అనుకొని మేము ప్రొసీజర్ ప్రకారం చేసాము.
ప్రతి దాంట్లోని నేనేమంటానంటే గతంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాల్లో అనేక నిర్మాణాలు జరిగినాయి అనేక జిల్లాల్లో. తెమ్మనండి, అన్ని పర్మిషన్స్ చూపించమనండి ఒకసారి తెలుగుదేశం పార్టీకి. నేనే చెప్తున్నాను కదా, రెండు వేల పదహారులో నేను సజీవ సాక్షిని. ఆ రోజు ఇష్యూస్ మీద ఫైట్ చేస్తున్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి సంబంధించినటువంటి ప్లాన్ అప్రూవల్ చూపించమంటే ప్లాన్ అప్రూవల్ లేదు దానికి. అప్పటి వరకు కట్టినటువంటి లీజ్ అమౌంట్ ఎక్కడ కట్టారు చూపించమంటే నోటీస్ ఆ లీజ్ అమౌంట్ కట్టింది లేదు. పదహారు పదిహేడు సంవత్సరాలు కట్టలేదు డబ్బులు గవర్నమెంట్ కట్టాల్సింది. సరే, ఏదేమైనప్పటికీ ఇప్పుడు జరిగినటువంటి దానికి మేము మా ఇప్పుడు పబ్లిక్ ఏం చెప్తారు, వీళ్ళకి ఏమి పర్మిషన్ లేకుండా వీళ్ళు కట్టేశారు అనేటువంటిది ప్రొపగండ చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ చూస్తుంది. అది కాదు అనేటువంటిది మేము సమాధానం చెప్తున్నాం. మా దగ్గర ప్రక్రియ ప్రకారం మా ప్రొసీజర్స్ మేము ఫాలో అయ్యామని చెప్పి చెప్తున్నాం. ఇంకా ఏమన్నా లూప్ ఇంకా ఏమన్నా ఇష్యూస్ ఉంటే చట్ట ప్రకారం ఫైట్ చేస్తాం. సో దాన్ని ఇది ఒకటే కాదు, అనకాపల్లికి కూడా ఇదిగో నేను మార్టగేజ్ చేసింది ఇరవై ఐదు సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో జీవీఎంసీకి ఆ రోజు కూడా వాళ్ళు మార్టగేజ్ చేయాలని చెప్పి చెప్తే ఆ రోజు మార్టగేజ్ చేసినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి కమిషనరే ఇప్పుడు ఉన్నటువంటి కమిషనర్ గారే, ఇగో మా జిల్లా పార్టీ అధ్యక్షులు గారు గురువులు గారు మొత్తం ఉన్నటువంటి దాంట్లో ten percent of the total built up ఏరియాని మార్టగేజ్ చేసాం. ఇది మార్టగేజ్ చేసినటువంటి document eight two eight two seven three by రెండు వేల ఇరవై మూడు డాక్యుమెంట్ నెంబర్. జీవీఎంసీకి మార్టగేజ్ చేసాం. Madhurawada Madhurawada sub registrar office eight two seven three by రెండు వేల ఇరవై మూడు. మొత్తం బిల్డింగ్లో నువ్వు బిల్డింగ్ కట్టావనుకో, ఐదు వందల గజాల్లో బిల్డింగ్ కట్టి ఒక ఐదు వేల స్క్వేర్ ఫుట్ కడితే ఒక ఐదు వందల ఎస్ఎఫ్టీ మార్టగేజ్ చేయాలి. ఇది ప్రొసీజర్. అంటే నువ్వు ఎప్పుడైనా డీవియేషన్స్లో కడితే దాన్ని గవర్నమెంట్ ఓన్ చేసుకునేటువంటి దానికి లేదా నీ నీకు పెనాల్టీ కిందో దేని కిందో అది ఉపయోగపడుతుంది అని చెప్పి సహజంగా రెస్ట్రిక్షన్స్ కోసం అని చెప్పి పెడతారు. ఆ మార్టగేజ్ కూడా చేసాం రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదు సెప్టెంబర్. ఇందాక మీకు చెప్పినట్టుగా దానికి సంబంధించి ప్రూఫ్ నేను చెప్పేది. మీరే నోటుతో చెప్పేస్తారు నోట్ లేదా మీ దగ్గర అని అంటే ఇది నోటు డాక్యుమెంట్. సో ఏదేమైనప్పటికీ మరి ఏ రకంగా వాళ్ళ తాలూకా అన్ని అన్ని డాక్యుమెంట్స్. సో ఓవరాల్గా ప్రజలకు మీ ద్వారా చెప్పేది ఏంటంటే మేము చేసినటువంటి నిర్మాణాలు ప్రతీది కూడా పద్ధతి ప్రకారం యాజ్ పర్ రూల్స్ ఫాలో చేసాం. అయినప్పటికీ కేవలం విధ్వంసం సృష్టించాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు రాష్ట్రంలో ఉండకూడదు అనేటువంటి అభిప్రాయంతో చేపడుతున్నటువంటి కార్యక్రమాలు. తాడేపల్లిలో కొట్టేసేది కూడా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి వాళ్ళు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు అది రోజు కనబడుతుంది అన్నటువంటి ఉద్దేశంతో కొట్టేసినట్టు కనబడుతుంది. సో దయచేసి ఇవన్నీ ఇప్పటికన్నా మీరు చెప్పేటువంటి నీతులు సూక్తులు ఇందాక మేము అసెంబ్లీలో చూసాం, అవి దానికే పరిమితం కాకుండా మీరు మంచిగా పరిపాలన చేయాలని చెప్పి మేము కూడా ఆశిస్తూ ఉన్నాం.